Hello guys, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు మరి మీకోసం ఈ టెన్ టెన్ పోర్టల్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, మీ లైఫ్లో అసలు ఎలాంటి చేంజెస్ అనేది తీసుకొస్తుంది ఈ టెన్ టెన్ పోర్టల్ చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీకు రెజినేట్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుందన్నమాట, ఓకేనా? అండ్ అలాగే ఈ రీడింగ్ వచ్చేసి పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, ఓకేనా? మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వడం లేదు అనుకుంటే మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అలాగే ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు అండి, ఓకేనా? రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకే ఓకే అండి, రీడింగ్ ఎవరికైతే మ్యాచ్ అవుతుందో వారే తీసుకోండి, మ్యాచ్ అవ్వలేదా మీరు స్కిప్ చేయండి. ఓకే ఓకే మరి ఈరోజు టెన్ టెన్ పోర్టల్ కదా, ఈ టెన్ టెన్ పోర్టల్ మీ లైఫ్లో అసలు ఎలాంటి చేంజెస్ అనేది రాబోతుంది అనేది చూడాలి అనుకుంటున్నాను. అన్ని డెక్ నుంచి కొన్ని కొన్ని కార్డ్స్ అయితే తీసుకొని చూద్దాం. ఓకే, కొంచెం డీప్గా చూద్దాం ఈరోజు. యూనివర్స్ ఈ టెన్ టెన్ పోర్టల్లో మా వ్యూస్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Let your friends help you. Deception. This could be the one. Finance and career. Flirt. Love yourself first. Okay, bottom of the deck ఇక్కడ కోడిపెండెన్సీ అండి. ఓకే, అలాగే ఈ డెక్ నుంచి కొన్ని కార్డ్స్ తీసుకుంటాను. యూనివర్స్ మెసేజ్ ఏంటి? Big happy changes, abundance, beautiful అండి. Do not stop, చాలా బాగుంది. Trust, compromise, opportunity, wow, beautiful, romance. చూద్దామండి, కార్డ్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకే, ఇప్పుడు టారో నుంచి తీసుకుంటాను. ఓకేనా? ఈ టెన్ టెన్ పోర్టల్ మీ లైఫ్లో అసలు మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా మీ లైఫ్ ఉండబోతుంది అని చెప్పొచ్చండి. మీరు ఊహించి ఉండరనమాట, ఇలా జరుగుతుంది అని అసలు మీరు కలలో కూడా ఊహించి ఉండరనమాట. అలా కూడా జరగవచ్చు. ఓకే, మీ అదృష్టం బాగుంది, మీ గ్రహాలు అన్నీ బాగున్నాయి అనుకుంటే డెఫినెట్లీ జరుగుతుందండి. ఓకే, ఓకే, టారో నుంచి nine of wands, nine of pentacles, the fool, strength, three of cups, two of swords, ace of wands, six of cups, queen of pentacles, ten of pentacles, sorry, ten of cups, the hanged man, seven of wands, king of wands, six of pentacles, and one more card, two of wands and okay. And ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట. ఓకే ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనము ఈ టెన్ టెన్ పోర్టల్ మీ లైఫ్లో మేజర్గా తీసుకుని ఆ మెసేజెస్ అనేది ఏంటో చూసేస్తాను. ఓకేనా? ఫస్ట్ నేను ఇక్కడ మీ spirit angels big happy changes, మీ లైఫ్ అనేది మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అండ్ మీరు ఊహించి కూడా ఉండరనమాట. నాకు ఇంత బాగా సక్సెస్ వస్తుందా, నేను ఇంత హ్యాపీగా ఉంటాను అని అనుకోలేదు, ఈ విధంగా నా లైఫ్ అనేది టర్న్ అవుతుంది అని నేను అనుకోలేదు అని మీరు అసలు మీరు తెలియకుండానే మీ కంట్ల నుంచి నీళ్ళు వస్తుందన్నమాట. అంత హ్యాపీగా ఈ టెన్ టెన్ పోర్టల్ మీ లైఫ్లో తీసుకొస్తుందన్నమాట. Okay, big happy changes. Okay, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అండ్ చాలా పెద్ద ఆపర్చునిటీ ఏదో మీ లైఫ్లో రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ కెరియర్ ఆర్ రిలేషన్షిప్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది? అబండెన్స్. ఇక్కడ మీరు చాలామంది గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు. అండ్ మీరు చాలా ఇయర్స్ నుంచి మీ గోల్ అనేది ఉంటుందన్నమాట, ఇది కొనుక్కోవాలి అని ఉంది. అలాంటిది మీరు ఏదో కొనుక్కోవడము అండ్ ఇక్కడ మీకు మనీ పర్పస్గా చాలా బాగా కలిసి రావడము అండ్ కెరియర్ పర్పస్గా మంచి జాబ్ రావడం కానీ అండ్ ఉన్న జాబ్లోనే మీకు ఏంటంటే శాలరీ ఇంక్రీజ్ అవ్వడం కానీ అలాంటిది ఏదో జరగబోతుంది అనమాట. మీ లైఫ్లో ఇక్కడ అబండెన్స్, ప్రాస్పెరిటీస్ అనేది ఉండబోతుంది. మీ లైఫ్లో అన్ని విధాలుగా సమృద్ధి అనేది మీకు కలగబోతుంది. యూనివర్సే అదంతా మీ లైఫ్లో సెండ్ చేయబోతున్నారు. కానీ మీలో ఓపిక ఉండాలన్నమాట. ఓకే, అనవసరంగా కుమిలిపోయి నా జీవితం ఇంతే అనేది నెగటివ్ వర్డ్స్ అనేది యూజ్ చేయకండి. నేను ఆల్రెడీ హ్యాపీగా ఉంటున్నాను, పాస్ట్ కంటే ఇప్పుడు నాలో చాలా చేంజెస్ వచ్చింది, నేను హ్యాపీగా ఉంటున్నాను. ఇంకా ఇంకా మీరు మీ లైఫ్లో ఇంకా హ్యాపీగా ఉండబోతున్నారు, ఇంకా మంచి పొజిషన్కి మీరు వెళ్ళబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ ఫేస్లో ఒక కళ లాంటిది రాబోతుంది అనమాట. ఓకే, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ do not stop. మీరు ఏదైతే చేస్తున్నారో అది ఆపకుండా చేయండి. ఓకేనా? మేబీ ఇది చాలా మటుకి మీరు మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, మీ పర్సన్ని మీరు మిర్రర్ మేనిఫెస్టింగ్ లాంటిది చేస్తున్నారంటే అది కూడా మీరు ఆపకుండా చేస్తూ ఉండండి. పాజిటివ్ వర్డ్స్ నేను నేనే చెప్పాను కదా, ప్రజెంట్ టెన్స్లో చెప్తా ఉండాలి అని. ఓకే, అలా మీరు చెప్తా ఉంటే అది ఆపకుండా చేస్తూ ఉండండి. ఓకే, డెఫినెట్లీ మీకు మంచి చేంజెస్ అనేది మీ లైఫ్లో వస్తుంది అని ఇక్కడ అర్థం అనమాట. ఓకే, అండ్ ట్రస్ట్, మీరు యూనివర్స్ని నమ్మండి. యూనివర్స్ని మీరు నమ్మితే డెఫినెట్లీ మీ నమ్మకం అనేది మిమ్మల్ని గెలిపిస్తుంది అనమాట. సంకల్ప బలం అంటారు కదా, దానిని మీరు నమ్ముకోండి. ఓకే, అండ్ ఇక్కడ కాంప్రమైజ్, మీరు కొన్ని కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నాను. మేబీ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా. ఓకే, ఇక్కడ మీకు ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము and equal give and take ఇవ్వడం లేదు, తను వేరే వారికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయడం లేదు అండ్ ఈ పర్సన్ వేరే పర్సన్తోనే క్లోజ్గా మూవ్ అవుతున్నారు, కానీ వారిలాగా నాతో ఉండడం లేదు అని కూడా మీరు అనుకుని ఉండొచ్చు. కానీ మీరు కొంచెం కాంప్రమైజ్ అయిపోండి, అన్నిటికీ మీకు సొల్యూషన్ అనేది దొరకబోతుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఆపర్చునిటీ. ఓకే, ఈ కార్డ్స్ అన్ని ఏం రిప్రజెంట్ చేస్తుంది, అన్ని కార్డ్స్కి మీనింగ్ ఒకటే అండి. ఓకే, డెఫినెట్లీ మీ లైఫ్లో మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. మంచి ఆపర్చునిటీస్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అనమాట. ఓకే, మీరు ఈ పర్సన్ నా లైఫ్లో రావాలి అని మీరు అనుకుంటున్నారా? అండ్ ఇలాంటి శాలరీ ఉన్న పర్సన్ నా లైఫ్లో రావాలి అనుకుంటున్నారా? అండ్ ఈ పర్సన్ ఇలాంటి పర్సన్ ఉండాలి, ఇంత హైట్ ఉండాలి, ఇలాంటి కలర్ ఉండాలి, తన డ్రెస్సింగ్ స్టైల్ ఈ విధంగా ఉండాలి, చాలా హ్యాండ్సమ్గా ఉండాలి, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉండాలి, ఈ పర్సన్లో ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి. అండ్ కొంతమంది కెరియర్ పర్పస్గా నేను ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నాను, సో ఇదంతా నా లైఫ్లో ఉండాలి అనుకుంటున్నాను, అలా అలా మీరు అనుకుంటున్నారు అంటే డెఫినెట్లీ ఇక్కడ మీ లైఫ్లో మంచి ఆపర్చునిటీస్ అనేది మీ లైఫ్లో రాబోతుందన్నమాట. ఈ టెన్ టెన్ పోర్టల్ మీ లైఫ్లో తీసుకొస్తుందండి. ఓకే, అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఒరాకిల్ రొమాన్స్ నుంచి చూద్దాం, ఓకేనా? ఇక్కడ love yourself first, okay? మీరు సెల్ఫ్ లవ్ అనేది ఫస్ట్ చేసుకోండి అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీరు మీరు పొడగొట్టుకోకండి అని చెప్తున్నారనమాట. ఓకే, మీ పర్సన్ మీద మీకు రొమాంటిక్ ఫీలింగ్ రావడం వల్ల ఈ పర్సన్కి మీరు మీరేంటో మీరు మర్చిపోయి ఈ పర్సన్కి దగ్గర అయిపోతున్నారనమాట. కాబట్టి అలా చేయకుండా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. దానిని మీరు పొడగొట్టుకోకండి ఈ పర్సన్ మీద అట్రాక్షన్తో అని ఇక్కడ ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ let your friends help you. మీకు ఏదైనా విషయంలో హెల్ప్ కావాలి అనుకుంటే డెఫినెట్లీ మీ లైఫ్లో ఉన్న మీరు ఎవరితోనైనా క్లోజ్గా ఉన్నారు, మంచి ఫ్రెండ్ మీ లైఫ్లో ఉన్నారు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు, వారి హెల్ప్ అనేది మీరు తీసుకోండి. డెఫినెట్లీ వారి హెల్ప్ తీసుకుంటే అది కూడా మీకు కలిసి వస్తుంది అని కూడా ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ మీ చుట్టూ ఏంజల్స్ అనేది మిమ్మల్ని ప్రొటెక్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ ఇక్కడ డిసెప్షన్. ఈ పర్సన్ ఏంటంటే మీతో తను ఎలా బిహేవియర్ చేస్తున్నారంటే ఈ పర్సన్ మాస్క్ వేసుకుంటున్నారండి. ఓకే, కొంతమందికి మీ మీద తనకి లవ్ ఉన్నా ప్రేమ ఉన్నా లేనట్టుగా నటించడం, అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్ మనసులో మీ మీద తనకి లవ్ లేకున్నా ఉన్నట్టుగా నటించడం అనమాట. కానీ తను రియల్ ఫేస్, తను బయట ఏదైతే ఉంటుందో అదే మీరు చూస్తున్నారు, కానీ తన వెనుకల ఇంకొక ఫేస్ అనేది మీ పర్సన్లో ఉంటుందన్నమాట. అది మీరు గమనించలేకపోతున్నారు. కాబట్టి అది గమనించండి అని ఇక్కడ తన రియల్ ఫేస్ ఏంటో మీరు చూడలేకపోతున్నారు అని ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్లో రెండు ముఖాలు ఉంటాయన్నమాట. లేనట్టుగా ఉన్నట్టుగా చూపించడం, ఉన్నది లేనట్టుగా చూపించడం. అలా అయితే ఈ పర్సన్ మీ పట్ల తన ప్రవర్తన అయితే ఉంటుంది అని ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, ఈ పర్సన్ వైపు చాలా ఫాల్స్ అయితే ఉన్నాయి అండ్ ఈ పర్సన్ మాయలో మీరు పడకండి అని యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ తన రియల్ ఫేస్, తన రియల్ క్యారెక్టర్ అనేది తన లోపల ఉంటుంది, కానీ తన రియల్ క్యారెక్టర్ ఏంటి మీకు చూపించడం లేదన్నమాట ఈ పర్సన్. అదే మీరు తను బయట ఏదైతే చూపిస్తున్నారో అదే నమ్మి మీరు చాలా మంది మోసపోతున్నారు. ఈ పర్సన్ చేతిలో ఒక కీలు బొమ్మలాగా మీరు ఆడుతున్నారనమాట. ఓకే, ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా ఈ పర్సన్ చేతిలో మీరు ఒక కీలు బొమ్మలాగా తయారైపోయారండి. ఓకే, తన అవసరం తీరుగా ఈ పర్సన్ మీ మీతో ఉంటున్నారు. ఓకే, ఇక్కడ మనీ పర్పస్ are other ఏదైనా ఉండొచ్చు అనమాట. ఓకే, కోల్డ్ బిహేవియర్. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ చాలా మందికి ఈ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండొచ్చు, మిమ్మల్ని చాలా బాధ పెడతా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, తను ఏంటంటే మీరు చాలా మట్టుకి కాల్ చేస్తూ ఉన్న ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం, చాలా ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని బాధ పెడతా ఉండడం, మిమ్మల్ని ఏడిపించడం కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ మీకు మీ లైఫ్లో ఫినాన్సెస్ అండ్ కెరియర్ పర్పస్గా మీకు మంచి గ్రోత్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ ఫ్లర్ట్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఫ్లర్ట్ చేస్తున్నారండి. ఓకే, తన ఏంటంటే మేబీ మీ లైఫ్లో ఉన్న పర్సన్ చాలా హ్యాండ్సమ్గా ఉండొచ్చు, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉండి ఉంటారు. సో మీరు వారి మాయ మాటల్లో పడిపోతున్నారనమాట. అండ్ తన మేబీ ఈ పర్సన్ చేతులు, తన చూపులతోని, తన బిహేవియర్, తన నవ్వుతోని మిమ్మల్ని ఈ పర్సన్ ఫ్లర్ట్ చేస్తున్నారు అండ్ వారి మాయలో మిమ్మల్ని పడేస్తున్నారనమాట. ఓకే, అలాంటి మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ ఫ్లర్ట్ చేయాలి అనుకుంటున్నారండి. ఓకే, తన అవసరం కోసం ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉండబోతుంది. ఓకే, ఇక్కడ big happy changes and abundance and opportunity ఇదంతా మీ లైఫ్లో వస్తుంది. కానీ ఇక్కడ కొంతమందికి కెరియర్ పర్పస్గా మీరు ఊహించని విధంగా మీకు మనీ ఫ్లో ఉండడము, మీరు కెరియర్ పర్పస్గా మంచి లైఫ్ని మీరు గ్రాప్ చేసుకోవడం లాంటిది జరగబోతుంది అనమాట. కానీ కొంతమందికి రిలేషన్షిప్ వైజ్గా కూడా మీ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. కానీ ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి, మళ్ళీ వారి మాయ మాటలు చెప్పి మిమ్మల్ని ఏంటంటే లొంగ తీసుకోవడం లాంటిది ఏదో జరగబోతుంది అనమాట. కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ మీరు ఇలాంటి పర్సన్ని నమ్మినందుకు మీరు చాలా బాధపడతా ఉన్నారండి. Okay, twenty four into seven ఈ పర్సన్ గురించి ఆలోచిస్తా అండ్ చాలా బాధపడతా ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ గురించి ఆలోచించకూడదు అని అనుకున్నా పదే పదే ఈ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు అండ్ చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, ఇరవై నాలుగు గంటలు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తా టైం వేస్ట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమంది ఇలాంటి పర్సన్ని నమ్మి నేను చాలా మోసపోయాను అని మీకు మీరే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగా ఉండబోతుందండి మీ లైఫ్లో. ఓకే, మీ మనీ అనేది ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగా ఉండబోతుంది అనమాట. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ the fool card అనమాట. ఓకే, మీరు ఏంటంటే మూఢనమ్మకాలు ఉంటాయి కదా, ఆ మూఢనమ్మకాలన్నిటిని మీరు వదిలిపెట్టబోతున్నారనమాట. ఓకే, ఏంటంటే మేబీ చాలా మంది పక్కవారు ఏదైనా అన్నారనుకోండి, అదే మనం కూడా ఫాలో అవుతూ ఉంటాం అనమాట. అంటే మూఢనమ్మకం అని ఎవరైనా చెప్పారనుకోండి, నెక్స్ట్ టైం ఏంటి వేరే వాళ్ళు కూడా అయ్యో ఆ రోజు అది మూఢనమ్మకం అన్నారు కాబట్టి మనం కూడా ఇది ఫాలో అవ్వకూడదు అలా ఉంటాయి కదా, అలా అలాంటిది అనమాట. కాబట్టి ఆ మూఢనమ్మకాన్ని మీరు వదిలిపెట్టబోతున్నారు అండ్ చాలా స్ట్రాంగ్గా తయారవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ సెలబ్రేషన్స్. ఓకే, మీరు చాలామంది మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేయబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మేబీ మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అని అనుకుంటున్నారు అన్నట్టుగా చెప్పాను కదా, మళ్ళీ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు అండ్ మీతో తను ఎంజాయ్మెంట్ లాంటిది ఏదో కోరుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ మీరు ఏంటిదంటే ఈ పర్సన్ని నమ్మడం లేదనమాట. ఓకే, అండ్ మీ లైఫ్లో కూడా మీకు వేరే ఆప్షన్ కూడా ఉన్నారు అంటే మేబీ మీరు మళ్ళీ ఈ పర్సన్ని నమ్మాలా లేదా, అండ్ ఒక న్యూ పర్సన్ కూడా వచ్చారు అంటే ఈ పర్సన్ ఎలాంటి వారో ఏంటో అలా మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లాంటిది జరగబోతుంది. ఓకే, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ కొంతమంది కంటే ఈ టెన్ టెన్ పోర్టల్ మీరు చాలా ఇయర్స్ నుంచి మ్యారేజ్ అవ్వడం లేదు, మ్యారేజ్ గురించి వెయిట్ చేస్తున్నాను అండ్ ఎలాంటి సంబంధాలు అనేది కుదరడం లేదు, అండ్ రావడం అండ్ చూడడం వెళ్ళిపోవడం, కానీ ఈ పెళ్లి సంబంధం అనేది కుదరడం లేదు అనుకుంటే డెఫినెట్లీ ఇక్కడ ఆ సంబంధాలు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది మీ లైఫ్లో రాబోతుంది అండ్ హ్యాపీగా కూడా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ చాలా మటుకి మీరు మీ పాస్ట్ పర్సన్ అండి. ఓకే, చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ మేబీ మీరు చాలా మంది మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ని మళ్ళీ మీరు కలుసుకోవడము అండ్ అలాంటి పర్సన్తోనే మీకు మళ్ళీ మ్యారేజ్ లాంటిది కుదరడం లాంటిది జరగబోతుంది అనమాట. చాలా హ్యాపీగా అయితే ఉండబోతున్నారండి ఇక్కడ. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ మీ లైఫ్లో ఏంటి ఇక్కడ nine of pentacles and me person లైఫ్లో ఏంటిది ఇక్కడ తను ఏంటంటే ఒకటే పెంటికల్ని పట్టుకొని కూర్చొని ఉన్నారనమాట. ఓకే, అంటే మీ పర్సన్ ఏంటి, మీరు మీ లైఫ్లో చాలా గ్రోత్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, కానీ మీ పర్సన్ లైఫ్లో గ్రోత్ అనేది ఉండడం లేదనమాట. ఓకే, మీరు ఈ విధంగా ఎలా చేంజ్ అవుతున్నారు, మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మీ లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క విషయం ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు అన్నీ మీరు చెప్పారు, కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో ఈ పర్సన్కి తెలియడం లేదనమాట. ఆ విషయం కూడా ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారనమాట. అరే ఈ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఈ పర్సన్ లైఫ్లో అసలు ఇంత గ్రోత్ ఏంటి, అండ్ తన ఎనర్జీస్ ఏంటి ఇలా ఉన్నాయి, అండ్ ఈ పర్సన్ ఎలా ఎలా తయారవుతున్నారు, అండ్ ఎలా తను ఇదంతా మెయింటైన్ చేస్తున్నారు తన లైఫ్ are ఇంకా అదర్ ఏదైనా ఉండనివ్వండి అనమాట. ఓకే, మీరు బిజినెస్ are ఇంకేదైనా ఉండనివ్వండి, మీ లైఫ్లో మీరు బిందాస్గా బతుకుతున్నారనమాట. కానీ మీరు అలా ఉండేసరికి మీ పర్సన్ ఏంటి చాలా దిగులుగా అండ్ చాలా బాధగా, అండ్ ఒకవేళ ఈ టైంలో ఈ పర్సన్ని నేను కలుసుకుంటే తన లైఫ్లో నేను వెళ్తే నన్ను చులకన చేసి చూస్తారు, నన్ను తక్కువ చేసి చూస్తారు అని తను చాలా బాధపడుతున్నారనమాట. తన చుట్టూ ఏంటి ఇప్పుడు తనకి మీ దగ్గరికి రావాలి, మీతో సెలబ్రేషన్ కావాలి, రీయూనియన్ కావాలి, మళ్ళీ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అనుకుంటున్నారు. కానీ కానీ ఈ పర్సన్ మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినా లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ని మీరు చూసినా తను కొంచెం కొంచెం సేమ్గా ఫీల్ అవ్వడము. అండ్ ఏంటంటే ఈ పర్సన్ చూడండి, మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, తను తన తయారైన విధానం కానీ అండ్ తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ అలాగనమాట. కాబట్టి ఈ పర్సన్ని మీరు ఏంటంటే చిన్న చూపు చూస్తారేమో అని కూడా ఈ పర్సన్ తన చుట్టూ వాల్ పెట్టుకొని ఈ పర్సన్ ఏంటంటే దాచుకోవడం, I mean దాక్కోవడం అనమాట. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, మిమ్మల్ని చూసి ఈ పర్సన్ డెఫినెట్లీ కొంచెం ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ దగ్గరికి రావడానికి ఈ పర్సన్కి ధైర్యం సరిపోకపోవడం కూడా ఉంటుందన్నమాట. ఓకే, మీరు చాలామంది డెఫినెట్లీ ఈ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ అయితే చేశారండి. మీరు ఈ పర్సన్ని అన్కండిషనల్ లవ్ చేశారు, చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని లెక్క చేయలేదన్నమాట. మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కూడా జరిగి ఉంటుందన్నమాట. ఓకే, కొంతమంది కంటే ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం హీనంగా చూడము అండ్ ఈ పర్సన్ వేరే పర్సన్కి ప్రయారిటీ ఇవ్వడం అలా కూడా చేసి ఉంటారనమాట. డెఫినెట్లీ ఈ పర్సన్ తన లైఫ్లో కర్మ అనేది అనుభవించడం లాంటిది టైమింగ్ అనేది దగ్గర పడుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఎవరైనా నేనే తోపు, నేనే తురుము అలా అలా విర్రవీగడం లాంటిది అనమాట. ఓకే, కానీ అలాంటి వారు ఏంటి, ఏదో ఒక రోజు మూలన పడిపోతారనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే మీకు ఎదురు పడడానికి కూడా ఈ పర్సన్ ఇష్టపడరనమాట, భయపడతారనమాట. అరే నేను ఇలా ఈ పర్సన్ ముందు కనిపిస్తే ఈ పర్సన్ ఏమనుకుంటారో ఏమో, నన్ను చులకన చేసి చూస్తారేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ అంటే మిమ్మల్ని తను కెరియర్ పర్పస్గా కూడా కొంచెం దూరం పెట్టి కూడా ఉంటారనమాట. అండ్ ఈ పర్సన్ మేబీ తను తన కెరియర్లో తను ఒక బాస్ కెడర్లో ఉండొచ్చు, మేల్ అయితే తను తను కూడా ఒక బాస్ కెడర్లో ఉండొచ్చు అనమాట. ఓకే, కెరియర్ పర్పస్ కానీ ఈ పర్సన్ మీకు తనకి సరిపడదు అని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి కూడా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ ఏమో కింగ్ లాగా ఫీల్ అవ్వడము అండ్ మీ లైఫ్లో ఎలాంటి గ్రోత్ లేదు అని ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం చీప్గా చూసి ఉంటారనమాట. సో దానికి ఈ పర్సన్ ఇప్పుడు చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ పెట్టిన బాధ నుంచే మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకుని మీ లైఫ్లో మీరు చాలా గ్రోత్ అనేది తీసుకొచ్చారు. మీ లైఫ్లో ఇప్పుడు అన్ని విధాలుగా ప్రాస్పెరిటీస్, అబండెన్స్ అండ్ మీ లైఫ్లో మంచి హ్యాపీ చేంజెస్, మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉండడం అలా అయితే ఉన్నారనమాట. ఓకే ఓకే అండి, డెఫినెట్లీ ఈ పర్సన్ తను కర్మ అనేది అనుభవించబోతున్నారు అండ్ మీ కర్మ అనేది ఎండ్ అవబోతుంది, మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. కానీ ఈ పర్సన్ డెఫినెట్లీ తను ఏదో ఒక టైంలో మళ్ళీ మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి అని అనుకునే ఛాన్స్ కూడా ఉండబోతున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ దూరం నుంచి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ ఫ్లర్ట్ చేయాలి అండ్ ఏదో ఒక రీజన్ అనేది తీసుకొని వెళ్ళాలి, ఈ పర్సన్తో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాలనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏ విధంగా ఫ్లర్ట్ చేస్తున్నారు అంటే తనకి మీ మీద లవ్ లేదనుకోండి, లవ్ ఉన్నట్టుగా ఫ్లర్ట్ చేయడం అనమాట. ఓకే, అండ్ ఒకవేళ ఈ పర్సన్ మనసులో మేబీ పాస్ట్లో లవ్ లేదు, కానీ తను ఏంటంటే తన నీడ్స్ గురించి తను మీ దగ్గర నుంచి తనకు నీడ్స్ అనేది అవసరం ఉన్నాయి కొన్ని. ఓకే, ఆ నీడ్స్ అనేది తను ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీతో ప్రేమ ఉన్నట్టుగా కూడా తను నటించి ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు నిజంగా రియల్గా మీ మీద లవ్తో కూడా రావడం కూడా జరగవచ్చు అనమాట. ఓకే, డెఫినెట్లీ ఇక్కడ మీ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారండి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, కానీ టైమింగ్ అనేది రావాలన్నమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూసేస్తాను. ఇక్కడ సైన్స్ పర్పస్గా కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్యా, మకర రాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి. ఈ ఎనర్జీస్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. అండ్ మిథునం, తుల, కుంభరాశి ఉంది, కానీ అది ఒకే కార్డు వచ్చిందనమాట. మిగతా సైన్స్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఓకే, మేషరాశి వారు, మీరు మీ పర్సన్ని స్పై చేస్తూ ఉన్నారండి. తను ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, తన లైఫ్లో ఏం జరుగుతుంది, తను ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా, అలా ఈ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉన్నారనమాట. అండ్ వృషభ రాశి వారు, టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారండి. అండ్ మిథున రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఒక పర్సన్ని కూడా నమ్మాలా వద్దా, ఇదంతా కరెక్టేనా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ కర్కాటక రాశి వారు, మీరు మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. మీ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చు. అండ్ కెరియర్ పర్పస్గా కూడా చాలామంది గుడ్ న్యూస్ లాంటిది రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. ఓకే. అండ్ సింహరాశి వారు, మీరు చాలామంది బాధపడుతున్నారండి ఒక పర్సన్ని నమ్మి అండ్ ఆ పర్సన్ క్యారెక్టర్ ఏంటో మీకు తెలిసి కూడా మీరు చాలామంది బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ నాకు సరైన వారు కాదు, ఈ పర్సన్ ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటారు, తన తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది, అలా చాలా బాధపడుతున్నారనమాట మీరు. అండ్ కన్యా రాశి వారు, కన్యా రాశి వారు మీరు కెరియర్ పర్పస్గా ఆలోచిస్తున్నారండి. మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట మీరు. అండ్ తులారాశి వారు, మీకు మనీ ఫ్లో అనేది చాలా బాగా ఉండబోతుందండి, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. అండ్ ధనురాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మకర రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారండి. అండ్ స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు మీరు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, ఒక స్టార్ లాగా ఉంటారు. అండ్ పెత్తనం అనేది మీదే ఉంటుందన్నమాట ఈరోజు. ఓకే. అండ్ కుంభరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మీనరాశి వారు the world, మీ ప్రపంచమే చేంజ్ అవ్వబోతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అనమాట. ఓకే, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది and forty to fifty percent మీకు రెజొనేట్ అవుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుందండి. అండ్ వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతాయి కదా, కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. మీ తరపు నుంచి ఓ థౌజండ్ లైక్స్ అన్న వస్తాయి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.